యశశ్రియామేవ పరిశ్రమ పరు వర్ణాశ్రమాచార తపశ్రమాది అవిస్మృతి శ్రీధర పాద పద్మయో గుణానువాద శ్రవణాధిరర్యది. భగవంతుడి దివ్యనామ గుణలీలా వైభవాల మూడు కరణాలను ముడిపెట్టుకోగలిగితే సర్వం సిద్ధించినట్లే. అవిస్మృతి కృష్ణ పదారవిందయో క్షీణోత్యభృత భగ్రాణి శమం తనోతి చ సత్వస్వశుద్ధిం పరమాత్మ భక్తిం జ్ఞానం చ విజ్ఞాన విరాగయుక్తం. శ్రీకృష్ణ పాదారవింద భజన నిరంతరం స్మృతి పదంలో నిలుపుకోవ. అది ఒక్కటే పరమ ప్రయోజనం కలిగి. యూయం ద్విజాగ్రావత భూరి భాగా యచ్చస్వదాత్మన్య అఖిలాత్మభూతం నారాయణం దేవమదేవమీశం అజస్రభావా భజతా వివేశ్య. మహాత్ములార, తపస్సంపదను పెంపొందించుకొని మహానుభావులార, మీరు కూడా శ్రీహరి పాద పద్మాలు భజించ. అహం చ సంస్మారిత ఆత్మసత్వం శృతం పురా మే పరిమర్శితత్వం ప్రయోపవేశే స్మృత నృపతే పరీక్షిత సదస్పృణీనాం మహతాం చ శృణ్వతాం. పరీక్షిత్ శ్రీ సుకులవర్ మహాభాగవత శ్రవణం చేస్తున్న సమయం నేను కూడా ఆ అమృతాన్ని కంఠపూరంగా ఆస్వాదించి, అయ్యలారా, భగవంతుణ్ణి గురించి చెప్పాల్సిందంతా నా శక్తి మేరకు చెప్పి, అలా చెప్పిన వాటిని విన్న వాటిని కూడా పవిత్రుడు చేస్తూ ఏకాదశి నాడు కాని ద్వాదశి నాడు కాని ఉపవాసం ఉండి ఈ భాగవతం పఠనం చేస్తే అన్ని పాపాలు అంతరించిపోతాయి. అలాగే పుష్కరం వంటి పుణ్యక్షేత్రాలు భాగవత కథా కాలక్షేపం అనంతమైన పుణ్య ఫలాన్ని పరిశుద్ధుడైన సంస్కారవంతు ఈ పురాణ సంహిత అధ్యయనం చేసి పరమ పదం పొందు. కలిమల ప్రభావం వల్ల తక్కిన వాంగ్మయం హరి సంకీర్తనం కష్టపడి వెతుక్కో. భాగవతంలో అంటేనా ప్రత్యక్షరంలో భగవత్ సాక్షాత్కారం మహాఫలం లభిస్తుంది. మహా మహా మహ మజమనంతమాత్మతత్వం తమహమజమనంతమాత్మతత్వం జగదుదయ స్థితి సంశయాత్మ సంయమాత్మశక్తిం ధ్యుపతి భిరజశక్ర శంకరాజ్యై దురవసితస్థవమచ్యుతం నతో. శ్రీహరి జనన మరణాది వికారాలు లేనివాడు, అనంతుడు, సృష్టి స్థితి లయాలను నిర్వహించే ఆత్మశక్తి ఉన్న బ్రహ్మ మొదలైన దేవమూర్తులకు కూడా స్తుతి పాత్ర. అటువంటి అచ్యుతునికి నేను నమస్కరిస్తూ మహాత్ముడు తన విరాట్ స్వరూపంలో ప్రకృతి మొదలైన తొమ్మిది శక్తులు ఏర్పాటు చేసి దానికి ప్రభువై విరాజిల్లుత సర్వదేవతలకు కూడా ఆరాధ్యమూర్తి అయిన ఆ సనాతన తేజోమూర్తి ప్రణామాలు సమర్పించుకో. ససుఖ నిభృత చేతాస్త ద్యుదస్త ద్విరుదస్తాన్యభావు వ్యజిత రుచిర లీలాకృష్ణ సారస్తదీయం వ్యతనుత కృపయా యస్తత్వదీపం పురాణం తమఖిల వృజినగ్నం వ్యాసనూనం నతో. శ్రీ శుకులవ నిరంతర ఆత్మానందంలో మునిగి ఉండే మహాత్మ. ఆ అఖండ అద్వైత స్థితి ప్రభావం ఆ గురుదేవు అందరి అన్నిటి పరమాత్మని దర్శించిన పుణ్యం. అలాంటి జగద్గురు శ్రీ భాగవత మహాపురాణ లోకంలో విస్తరింపచేసి అలాంటి జ్ఞాన దీపమై శ్రీ శుకులవారి ప్రణామాలు అర్పిస్తున్న పురాణ సంఖ్యల సంఖ్య. శ్రీమద్భాగవతం పురాణమమలం యద్వైష్ణవానాం ప్రియం యదస్మిన్ స్మారమహంస్య నేకమమలం జ్ఞానం పరం గీయతే యత్ర జ్ఞాన విరాగ భక్తి సహితం నైష్కర్మ్యమావిష్కృత తత్శృణ్వన్ విపఠన్ విచారపరణు విచారణ పరు భక్త్యా విముచ్యేన్నరః. శ్రీ భాగవత పురాణం అమలమైంది, విష్ణు భక్తులకు ప్రియం, జీవన్ముక్తులైన పరమహంసలు మాయా ప్రభావం లేని స్థితి దీనివల్ల కలు. ఇందులో జ్ఞాన భక్తి వైరాగ్యని మూడంశాల వ్యాఖ్యానం సమగ్రంగా నైష్కర్మ్య స్థితి ఇది బోధి. దీన్ని విన్న పఠించిన నరుడు మోక్షానందాన్ని పొందుతాడు. దీన్ని మొదట విన్న బ్రహ్మ నారదుల వారికి ప్రబోధించ, నారదుల వారు కృష్ణ ద్వైపాయుల వాళ్ళకు ఉపదేశించి, వ్యాసుల వారు బ్రహ్మరాతులైన శ్రీ శుకయోగీంద్రుల వారి అనుగ్రహించి. ఇది శుద్ధమైన లోక శోక స్పర్శ కూడా లేని జ్ఞానవాహి. అది సత్యం పరం. దానిని మనమందరం ధ్యానిస్తూ వాసుదేవుడు సర్వసాక్షిభూతుడైన భగవంతుడికి ప్రణామం, యోగీంద్రుడైన సుశుకుల వారికి ప్రణామం, వేదస్వరూపుడైన మహాత్ముడు.
సంసార సర్పం కాటు వేసిన విష్ణురాతుడనే పేరుగా పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని ఇచ్చా. ఓ దేవదేవా వాసుదేవా, నాకు ప్రతి జన్మలో నీ పాద కమలాల మీద భక్తిని అనుగ్రహించు. నామ సంకీర్తన సర్వ పాపాలను అణచేస్తూ శ్రీవారికి ప్రణామం చేస్తూ సర్వ దుఃఖాలు రూపుమాసిపో. అలాంటి శ్రీహరి పాద పద్మాలు నమస్కారం నమస్కారం నమస్కారం. కృష్ణార్పణమస్తు అంటున్నారు శలాక. క్రోధి చైత్ర బహుళ ఏకాదశి రాత్రి ఏడున్నర ఈ భాగవత నవనీత రచన శ్రీ శృంగేరి జగద్గురువులైన అనుగ్రహం ప్రాధేయంగా గ్రహించి ఆత్రేయ గోత్ శలాక రఘునాథ శర్మ పూర్తి చెయ్యగలిగారు. ఇది సుమారు మూడు సంవత్సరాల సారస్వత వ్యయస వ్యవసాయం ఫలసాయం. నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడున్నర. నాలుగు వందల రెండు పేజీల ఈ భాగవత దశమ నవమ దశమ స్కంధ ఏకాదశ ద్వాదశ స్కంధ శ్రీ బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారు పంపటం వల్లే మనం చెయ్యగలిగాం. వారు నా మీద ఉండేటువంటి అనుగ్రహం వల్ల దాని వాళ్ళతో మనం పూర్తి చేసాం. డెబ్భై ఎపిసోడ్లతో పూర్తి చేసాం. రేపటి నుంచి ఉదయం పూట ఇంకొక దాన్ని మనం తీసుకుందాం. నమస్తే.